నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. పుష్కర్ ఘాట్లో గతంలో ఎన్నో వార్తలను మనం ప్రసారం చేయడం జరిగింది. గోతులు, రాళ్లవి పైకి వచ్చేసి ఈ పరిస్థితిలో బోర్డులు అడ్డు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. మరి ఈ పరిస్థితిని చక్కదిద్ది ప్రజలకు ఇబ్బంది లేని ప్రయాణాన్ని కొనసాగించేలా చేస్తారా చెయ్యరా? ఒక్కసారి కావాలంటే మీరే చూడండి, ఇక్కడున్న రాళ్లు ఏ విధంగా ఊడిపోయి ఏ విధంగా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉందో మీరే ఒక్కసారి చూడండి. అధికారులు ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ప్రజలకు ఉపయోగపడేలా ప్రజాక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజల మన్ననలు పొందేలా ఉండాలి తప్ప విమర్శల పాలు కావద్దని పలువురు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.